ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఆగస్టు ఇరవై ఒకటి. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదిలో ఎఫెసీలోనున్న విశ్వాసులు దేవుని ప్రేమను గూర్చి తెలుసుకొనవలెనని అపోస్తలుడైన పౌలు ప్రార్థన చేయుచున్నాడు. వ్యక్తిగతముగా మనము దేవుని ప్రేమను అర్థం చేసుకొనలేము. ఎంతో కాలంగా దేవుని వాక్యమును ధ్యానించుట యందు సంవత్సరములు గడిపినప్పటికీ మనంతట మనము ఎన్నడూనూ ఆ మర్మములు తెలుసుకొనలేము. ప్రాచీన కాలములో క్యాథలిక్ సన్యాసులు ఒంటరి జీవితము జీవించుట ద్వారా ఎక్కువ పరిశుద్ధులముగా ఉందమని తలంచిరి. అలాగును చేయుటకు ఎన్నో ఆచారములను మరియు సంప్రదాయములను తీసుకుని వచ్చిరి. కానీ అవి వారిని మేలైన మార్గమునకు బదులుగా మరింత కీడులోనికి నడిపించినవి. ఇక్కడ మర్మం ఏదనగా ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిదిలలో చెప్పబడిన రీతిగా పరిశుద్ధుల సహాయము ద్వారా మాత్రమే దేవుని ప్రేమను మనము తెలుసుకొనగలము. ఆయన ప్రేమ మానవ జ్ఞానమునకు మించినది. మనమందరము తిరిగి తిరిగి సమకూడి రావలసి ఉన్నది. ఈ విధముగా విశ్వాసులముగా సహవాసముగా కూడి వచ్చుట ఎంతో ప్రోత్సాహకరముగాను సహాయకరముగాను ఉండుట నీవు కనుగొందువు. నిత్య జీవమును గూర్చిన అనుభవము గల వారి మధ్యలో ఇటువంటి సహవాసము ఉండును. యోహాను మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనం. మన సహవాసమైతే తండ్రి యందును ప్రభువైన యేసు క్రీస్తునందును ఆరంభమగును. మనము దేవుని వాక్యమును ధ్యానించుట ద్వారాను ప్రభువు కొరకు వేచి ఉండుట ద్వారాను మనము ఏమి పొంది ఉన్నామో దానిని ఇతరులతో పంచుకొనవలెను. లేని ఎడల మనము ఆత్మీయముగా ఎదుగలేము. అందుచేతనే ఆది క్రైస్తవులు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును మరియు ప్రార్థన ఎందును ఎడతెగకయుండిరి. ప్రతి స్థలములోనూ ఉన్న సహవిశ్వాసులతో సహవాసం కలిగి ఉండుట ద్వారా దేవుని ప్రేమను నిజముగా గ్రహించగలము. దేవుని ప్రజలతో ప్రార్థన, ఆరాధన, బైబిలు ధ్యానము మరియు పరిచర్య కొరకు సమకూడి రాగలుగుటకు నీవు కొంత సమర్పణ చేయవలసి ఉన్నది. ఇట్టి సహవాసం ద్వారా పరిపూర్ణ జ్ఞానముతో క్రీస్తు యొక్క ప్రేమను మనము తెలుసుకొనగలమని మరియు ఆ ప్రేమ ద్వారా ఆయన పరిపూర్ణతలో భాగస్థులమై ఉండవలెనని దేవుడు ఎందుకు కోరుచున్నాడో మన గ్రహింపునకు తీసుకొని రాబడుచున్నది. ఆయన ప్రేమ ఎంత గొప్పదనగా ఆయన తాను కలిగి ఉన్నదంతయు మనము పొందవలెనని కోరుచున్నాడు. ప్రేమగల తల్లిదండ్రులుగా వారికి కలిగి ఉన్నదంతయు వారి పిల్లలకు ఇచ్చుటకు వారు ఎట్టి ఆనందము కలిగి ఉందురో అలాగుననే ప్రభువు కూడా ఆయనకు కలిగినదంతయు ఆయన పిల్లలమైన మనకు ఇచ్చుటకు ఇష్టపడుచున్నాడు. ఇప్పుడు పరలోకములో దేవుని పరిపూర్ణతను అనుభవించు ఆధిక్యత నిమిత్తము ఈ లోకములో ఏ విధముగా సిద్ధపరచబడవలెనో మనకు బోధించబడినది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.